మమ్మీ మమ్మీ, ఏంటి మమ్మీ డల్గా ఉన్నావు?
హా, ఏం లేదు నాన్నా, ఈ మధ్య ఏందో నడుము నొప్పి బాగా ఎక్కువైపోయింది, కాళ్ళు నొప్పులు ఎక్కువైపోయాయి, షుగర్ ఎక్కువైనట్టుంది.
అవునా మమ్మీ, అందుకేనా డల్గా కూర్చొని ఉన్నావు?
హా ఉన్నానా, కొంచెం మెడికల్ షాప్ దాకా వెళ్ళి టాబ్లెట్ తీసుకొని వస్తావా మరి?
మెడికల్ షాప్కా? యా షూర్ మమ్మీ, కానీ మనము బిలీవర్స్ కదా, విశ్వాసాన్ని వాడావా? పరమ డాక్టర్ అయిన యేసయ్యకి ప్రార్థన చేసావా? ప్రార్థన చేస్తే రోగం పోద్ది కదా మమ్మీ. ఒకసారి నీ విశ్వాసాన్ని వాడి చూసావా మమ్మీ?
అయ్యో, అసలు అలాంటి ఆలోచన ఫస్ట్ నాకు రాలేదు నానా. ఈ నొప్పి తగ్గాలన్న ఆలోచనతోనే ఉన్నాను. అందుకే టాబ్లెట్ వేసుకుంటే ఎప్పుడెప్పుడు నొప్పి తగ్గుతుందా అని నిన్ను టాబ్లెట్ తీసుకురమ్మన్న ఆలోచనతోనే ఉంటున్నాను నేను. అయినా ఈ శరీర బలహీనతలను బట్టి ప్రార్థన చేయాలి అని ఆలోచన ఎవ్వరికి కూడా మొదటగా రాదు. ఎప్పుడెప్పుడు ఈ నొప్పులు తగ్గుతాయా అని టాబ్లెట్లు వేసుకుందామా అన్న ఆలోచనే ఫస్ట్ ఆలోచించేస్తాం. అయినా ఈ శరీరం ఏది చెప్తే అదే కదా చేస్తున్నాం. దేవుడు చెప్పింది ఏది కూడా చేసే మనసు రావట్లేదు కదా ఎవరిలో కూడా.
అవునవును మమ్మీ, నువ్వు చెప్పింది కరెక్టే. ఈ రోజుల్లో ఎవరున్నారు చెప్పు? అయినా దేవుని నమ్ముకున్న బిడలముగా, దేవుని నమ్ముకున్నటువంటి విశ్వాసముగా మొదట దేవుని వాగ్దానం యొక్క శక్తిని మన జీవితంలో చూచినప్పుడే లోకానికి పరిష్కారంగా మనం మారిపోతాం. ముందు విశ్వాసాన్ని వాడిన తరువాతనే మనము అనేక మందిని విడిపించేవారిగా మారిపోతాం. అంతేకాకుండా మనము కూడా స్వస్థపరచబడతాం మమ్మీ.
చిన్నవాడివైనా కరెక్ట్గా చెప్పావు నాన్నా. ఇదిగో నాకు ఒకసారి ప్రార్థన చెయ్యి.
ప్రార్థన చేస్తాను మమ్మీ. మమ్మీ, ఇంకొక విషయం, టాబ్లెట్స్ కూడా దేవుడిచ్చిన జ్ఞానమే మమ్మీ, వేసుకోవచ్చు. కానీ మనం బిలీవర్స్ కాబట్టి మొదట విశ్వాసాన్ని వాడి తగ్గపోతే తర్వాత ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు. దేవుని వాక్యం ఏం చెప్తుందో ఫస్ట్ అది ఫాలో అవ్వాలి కదా మమ్మీ. ప్రార్థన చేస్తాను మరి.
హా, అలాగే నాన్నా, ప్రార్థన చేయి.
తండ్రి, నజరేయుడైన యేసు నామములో మా మమ్మీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నడుము నొప్పిని, కాళ్ళు నొప్పిని, షుగర్ని ఇప్పుడే బయటికి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాను. నీ దెబ్బల వలన స్వస్థత కలిగి ఉన్నది యేసయ్యా. ఇప్పుడే ప్రతి నొప్పి నుంచి విడుదల, ప్రతి షుగర్ నుంచి విడుదల, ప్రతి బలహీనత నుంచి విడుదల యేసు నామంలో ప్రవచిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మమ్మీ, ప్రార్థన చేశాను కదా యేసు నామంలో, ఒకసారి చెక్ చేసుకో ఇప్పుడు ఎలా ఉందో.
హా, కొంచెం పర్వాలేదు నానా. నువ్వు ప్రార్థన చేసిన తర్వాత రిలీఫ్గా ఉంది నాకు.
వావ్, చూసావా మమ్మీ, ఒక చిన్న ప్రార్థన ఎంత మార్పు తీసుకొచ్చిందో. దేవుని నమ్ముకున్న బిడలముగా మొదటి స్థానము దేవుడికి ఇచ్చినట్లయితే మన శరీర బలహీనతలన్నీ కూడా స్వస్థపరచబడి దేవుని మహిమ చూస్తాం మమ్మీ. ఇలాగే జీవించాలి విశ్వాస జీవితాన్ని.
అలాగే నానా, ఖచ్చితంగా ఇక నుండి నాకు ఏ బలహీనత వచ్చినా కూడా దేవునికే ప్రార్థించి ప్రవచిస్తాను. నా శరీరంలో ఉన్న బలహీనత తొలగిపోయే వరకు కూడా.
చాలా మంచి నిర్ణయం మమ్మీ. దేవుని శక్తిని బాగా గ్రహించావు. ఇలాగే చెయ్యి, ఆయన మేలు పొందుకుంటాం మనం.
హలో, చెప్పండి. ఓ 2 లక్షలా? ఇచ్చేస్తాను లేవయ్యా, నా ప్రాణం తీసేస్తున్నారు కదా, ఫోన్లు చేస్తానే ఉన్నారు మీరు. డబ్బులు ఇవ్వకుండా పారిపోతామా ఏంటి? బాగా విసిగిచ్చేస్తున్నారు. ఇస్తాను ఇస్తానయ్యా, thank you. అయ్యో, ఏంటి ఇలా అప్పులు ఎక్కువైపోయినాయి? ఈ అప్పుల్ని ఎలా తీర్చాలి నేను? అందరూ ఫోన్ చేసి విసిగిచ్చేస్తా ఉన్నారు, సమాధానం చెప్పలేకపోతున్నాను అబ్బా. దీని నుంచి ఎలాగైనా త్వరగా బయటపడాలి నేను, దేవుని సహాయంతో.
డాడీ వచ్చారా? ఏంటి ఈరోజు లేట్ అయింది డాడీ?
ఏం లేదు నాన్న, ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువైంది, అందుకే లేట్ అయింది.
ఏం డాడీ డల్గా కూర్చున్నావు, ఆలోచిస్తూ ఉన్నావు?
ఏం లేదు, ఏం లేదు నాన్న, ఏదో కొంచెం అప్పులు ఎక్కువైపోయినాయి, దాని గురించి ఆలోచిస్తున్నా ఎలా బయటికి రావాలని. కాకపోతే వాళ్ళు ఫోన్లు చేసి బాగా విసిగిస్తూ ఉన్నారు నన్ను.
అవునా డాడీ, మరి ఏసైకి ప్రార్థన చేసావా అప్పులు తీసేయమని?
ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ప్రార్థన చేయాలనే మనసు ఎలా వస్తుంది? సమస్యల వైపే మనసు పోద్ది కానీ ప్రార్థన వైపు అసలు మనసు పోదు కదా.
ఇలా మాట్లాడకూడదు డాడీ, మీరు పెద్దవారై ఉండి మాకు మాదిరికరంగా మీరు ఉండాలి. అయినా విశ్వాసాన్ని వాడారా? దేవుని వాక్యంలో ఇలా రాయబడింది డాడీ, 2 కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనంలో, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దరిద్రం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. యేసుక్రీస్తు వారంట మన నిమిత్తము దరిద్రుడయ్యాడు. ఎందుకో తెలుసా? మనల్ని ధనవంతులుగా మార్చటానికి. మొదట విశ్వాసాన్ని ఉపయోగించిన తర్వాత దేవుడు చేసే కార్యాలు దేవుడు చేస్తాడు.
నువ్వు చెప్పేది కరెక్టే నాన్నా, కానీ ఈ రోజుల్లో ఎవరున్నారు చెప్పు? ఏదో చర్చికి వెళ్ళామా వచ్చామా అంతే, విశ్వాసాన్ని ఉపయోగించటమా? <laughs> ఇంకో మాట చెప్పు, వారి సమస్యలు వారి మీద వేసుకొని జీవిస్తున్నారు కానీ విశ్వాసాన్ని వాడేది ఎంతమందో చెప్పు. కానీ నువ్వు చెప్పేది అక్షరాల కరెక్టు. విశ్వాసాన్ని ఉపయోగించినప్పుడే విశ్వాసం యొక్క ఫలితాన్ని మనం చూస్తాం. ఏది ఏమైనా మనము ఏ సమస్య వచ్చినా ప్రార్థించినప్పుడే దేవుని యొక్క కార్యాలు చూస్తాం. ఆ వాక్యాన్ని ప్రతి సమస్యలో కూడా ఉపయోగించుకుంటే వాక్యంలో ఉన్న శక్తి మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా అదృశ్యమైనవి దృశ్యముగా మార్చబడతాయి. అదే కదా యేసు ప్రభువారు బోధలో చెప్పేది. నిజంగానే మనం ఫాలో అవ్వాలి నాన్న. చాలా చక్కగా వివరించావు నాకు.
అవునవును డాడీ, ఇదే కదా మనం చేయాల్సింది. సరే డాడీ, ప్రార్థించు.
అలాగే నాన్న, ప్రార్థిస్తాను. ప్రేమగల తండ్రి, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో నువ్వు మా కోసం దరిద్రుడయ్యావు, మేము ధనవంతులు కావాలనని. ఇప్పుడే మాకున్నటువంటి ప్రతి అప్పులను యేసు నామములో తీసివేయండి. సమృద్ధినివ్వండి, సమాధానం ఇవ్వండి, ఐశ్వర్యం ఇవ్వండి. మమ్మల్ని ధనవంతులు చేయటానికి నువ్వు దరిద్రుడయ్యావు. ఈ వాగ్దానాన్ని ప్రవచిస్తున్నాం, నమ్ముతున్నాం, పొందుకుంటున్నాం యేసు నామములో. ఆమేన్, ఆమేన్. ఏమే కరుణ, రాత్రి బాబు మాట్లాడేది విన్నావా? నేను చాలా ఆలోచనతో బాధతో ఉంటే దేవుడు మన బాబు ద్వారా చాలా చక్కగా మాట్లాడిచ్చాడు. నా విశ్వాసం పెరిగింది. అంతేకాకుండా అప్పటికప్పుడు ప్రార్థన చేశాను, ప్రతి అప్పును తీసివేయమని. దేవుడు ఏం చేశాడో తెలుసా? ఈరోజు నాకు రావాల్సిన డబ్బులన్నీ కూడా ఇస్తామని ఆఫీస్ వారు ఫోన్ చేశారు. దేవుడు ప్రార్థన విన్నాడు. నిజంగానే మన విశ్వాసాన్ని విప్పగిస్తే ఇంత గొప్ప అద్భుతం జరుగుద్దని, అది కూడా వెంటనే జరుగుద్దని నేను అనుకోలేదు అసలు.
వావ్, అవునా అండి? నిన్నటి దినము కూడా నేను ఎంతో బాడీ పెయిన్స్తో బాధపడుతూ ఉన్నప్పుడు మన బాబు నాకు ప్రార్థన చేసి ప్రార్థన చేసుకోమని చెప్పాడు. నేను రాత్రి చేసుకున్నాను, ఉదయము చేసుకున్నాను. ఇప్పుడు నాకు దేవుడు నూతనమైన శక్తినిచ్చాడండి. నిజంగా వాగ్దానాలు దేవుడు ఇచ్చినప్పుడు వాటిని మనం నమ్మి ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేయగలడని మనము నిజంగానే కల్లారా చూడగలుగుతున్నాం ఆయన కార్యాలను.
అవును, నువ్వు చెప్తుంటే దేవుని వాక్యంలో ఒక మాట గుర్తొస్తుంది. విశ్వసించితిము గనుక మాటలాడితిమి. మన సమస్యలు ఏమైనా సరే, మన ఇబ్బందులు ఏమైనా సరే, మనము దేవుని వాక్యాన్ని విశ్వసించి ఎప్పుడైతే మాట్లాడతామో ఆ సమస్యలు మహిమగా మార్చబడతాయి, ఆ అప్పులు ఐశ్వర్యంగా మార్చబడతాయి. దాన్నే విశ్వాసం వాడుట అని అంటారు. నిజమే కదా? ఇంత గొప్ప అద్భుతము మన జీవితంలో చేసాడంటే ఇలాగే అందరు కూడా దేవుడు నమ్ముకొని విశ్వసించి ప్రార్థిస్తే వాళ్ళ జీవితాల్లో కూడా దేవుడు కార్యాలు చేస్తాడు. అప్పుడు సంఘము, కుటుంబాలు శక్తివంతంగా మారతావి. అవును కదా కరుణ?
ఇలాగే అన్ని కుటుంబాలు కూడా దేవుని శక్తిని ఉపయోగించి సమస్యను సమస్యగా చూసి బలహీన పడిపోకుండా, శరీరము చెప్పింది చేయకుండా ఆ సమస్యను యేసునామములో ప్రవచిస్తే అది మన యొద్ద నుండి పారిపోతుందని, దేవుని శక్తిని మనము నూతనంగా పొందుకోవచ్చని, గొప్ప కార్యాలు మనము చూడొచ్చని నిజంగా మన బిడ్డ ద్వారా దేవుడు మనకు నేర్పించాడండి. అవునవునండి, వాక్యము చాలా సత్యం. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన విశ్వాసాన్ని ఈ శరీర బలహీనతల ద్వారా ఉపయోగపరుచుకోలేకపోతున్నారు. కానీ ఆత్మానుసారంగా ఈ శరీర బలహీనతలను జయించాలంటే ఆ సమస్యలతో మాట్లాడాలి, ప్రవచించాలి. అప్పుడే మనము మన జీవితాల్లో, మన కుటుంబాల్లో అనేకులు కూడా విజయాన్ని చూడగలుగుతారు.